Good modicare morning friends. Dear friends, చాలామంది ఎలా రిజిస్టర్ చేయాలి అని అడుగుతూ ఉన్నారు. దానికోసం కొత్తగా ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర మన యాప్ ఉండదు, మన డీటెయిల్స్ ఏమీ ఉండవు కాబట్టి ఫస్ట్ యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. ఒకవేళ డౌన్లోడ్ చేసి ఉంటే కనుక అక్కడ ఓపెన్ అయినా వస్తుంది. డౌన్లోడ్ లేకపోతే మనకి ఈ విధంగా యాప్ అనేది లింక్ వస్తుంది. సో యాప్ని క్లిక్ చేసి ఓపెన్ చేసి డౌన్లోడ్ చేసుకోవాలి. యాప్ డౌన్లోడ్ అయిన తర్వాత మనకి ఈ విధంగా అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. సో Registration కొత్తది చేయాలి కాబట్టి మనకు కింద రిజిస్టర్ అనే ఒక బటన్ ఉంటుంది. సో ఈ రిజిస్టర్ అనే ఆప్షన్ ద్వారా మనం వెళ్ళినట్లయితే అక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ అడుగుతూ ఉంది. టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా మనం క్లియర్గా ఇచ్చిన తర్వాత ఇక్కడ స్పాన్సర్ ఎంసీఏ నెంబర్ అని ఉంది. స్పాన్సర్ ఎంసీఏ నెంబర్ అనేది ఏంటి అంటే మీరు ఎవరి టీంలో లాగిన్ అవుతున్నారో ఆ టీంలో ఉండేటువంటి పర్సన్ యొక్క M C A Modicare consultant account number అని అంటారు. సో ఈ నెంబర్ని మనం ఇవ్వాలి. ఎవరి ఎవరి ద్వారా మీరు సైన్ అప్ అవుతున్నారనే విషయాన్ని మనం ఇక్కడ అంగీకరించాల్సి వస్తుంది. వాళ్ళ యొక్క నెంబర్ ఇక్కడ ఇవ్వాల్సి వస్తుంది. నేను ఇక్కడ ఒక నెంబరు ఎంటర్ చేస్తున్నాను. సో సో నెక్స్ట్ ఇచ్చాను. నెక్స్ట్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ నేమ్ ఉంది. ఫస్ట్ నేమ్ అంటే ఇంటి పేరు ఉండొచ్చు, కొంతమంది ఫస్ట్ నేమ్ వాళ్ళ పేరు ఉండొచ్చు. ఏది ఏమైనప్పటికీ మనం ఏం చేయాలి అంటే ఫస్ట్ నేమ్ ఆధార్ కార్డు ప్రకారం ఏముంది, ఫర్ ఎగ్జాంపుల్ బొజ్జం రమేష్ అని ఉందనుకోండి, బొజ్జం అని ఫస్ట్ నేమ్లో ఇవ్వాలి, రమేష్ అని కింద ఇవ్వాలి. సో డేట్స్ ఇవన్నీ కూడా ఫిల్అప్ చేసి బొజ్జం రమేష్ ఇచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ సెలెక్ట్ చేసుకున్నాక కో అప్లికెంట్ అంటే కో అప్లికెంట్ అంటే మన బిజినెస్ ఒక మూడేళ్ళు ఐదేళ్ళు చేసిన తర్వాత మనం రిజైన్ చేసినా, రిటైర్డ్ అయినా, లేకపోతే ఎక్స్పైరీ అయినా మన బిజినెస్లో ఉండే లావాదేవీలు ఎవరికి ట్రాన్స్ఫర్ చేయాలనేది కో అప్లికెంట్ ఇక్కడ. సో కో అప్లికెంట్ ఇచ్చేసి వాళ్ళ పేరు కూడా ఇవ్వాలి. ఒకవేళ వాళ్ళ మిస్సెస్ పేరు అయితే మిస్సెస్ పేరు, పెళ్ళి అయితే సో పెళ్ళి కాకపోతే ఫ్యామిలీ పర్సన్స్ ఎవరిదైనా మనం ఇవ్వచ్చు. మన యొక్క మనం లేనప్పుడు, మనం చనిపోయినా లేకపోతే ఇంకేదైనా రిజైన్ చేసినా, రెస్ట్ మోడ్లో వెళ్ళినా మనం కావాల్సి ఇవ్వాల్సి వస్తే కూడా మనము వాళ్ళ యొక్క పేరు అయితే ఇచ్చి మనం ఇక్కడ నామినేషన్ అనేది గుర్తించవచ్చు. నామినీ ఇచ్చేసి నెక్స్ట్ అని క్లిక్ చేయగానే మనకు అడ్రస్ అంతా అడుగుతుంది. ఆధార్ కార్డులో ఏ అడ్రస్ ఉందో అదే అడ్రస్తో మనం ఇక్కడ క్లిక్ చేసి మనం నెక్స్ట్ అనేది ఇవ్వాలి. So pin code five lakh thirty ఇలా ఇచ్చాను. ఈమెయిల్ ఐడి ఇవన్నీ కూడా ఆప్షనల్. సో ఫోన్ నెంబర్ నేను ఏదో ఒక ఫోన్ నెంబర్ నేను ఇలా ఇచ్చాను. తర్వాత నెక్స్ట్ ఇచ్చాను. నెక్స్ట్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఆధార్ కార్డు డాక్యుమెంట్ టైప్ అడుగుతుంది. మనం ఇక్కడ ఏం చేయాలి, ఆధార్ కార్డు ఇవ్వాలి. ఆధార్ కార్డు నెంబర్ ఇచ్చి సెండ్ ఓటీపీ అంటే మనకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేయగానే మనకు సబ్మిషన్ అని కేవైసీ ఓకే అయిపోతుంది. కేవైసీ ఓకే అయిన తర్వాత బ్యాంక్ డీటెయిల్స్ అనేది అవేమీ సబ్మిట్ చేయకుండా బ్యాంక్ ఒకటి స్కిప్ చేసి సబ్మిషన్ మనం చేయాల్సి ఉంటుంది.
మనకి ఇమ్మీడియట్గా ఒక ఐడి నెంబరు, పాస్వర్డ్ అనేది జనరేట్ అవుతుంది. ఆ ఐడి పాస్వర్డ్ జనరేట్ అవ్వగానే ఇమ్మీడియట్గా మనం యాప్లో లాగిన్ అయ్యి పాన్ కార్డు, ప్రొఫైలు, తర్వాత బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ కూడా మనం సబ్మిట్ చేసుకోవచ్చు. Thank you friends. ఈ విధంగా ఎవరైనా ఈజీగా రిజిస్టర్ చేసుకోవచ్చు.